సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశము మంత్రము, శబ్దము, శక్తి, వేదము. ఈ అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మరి మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనే నానుడి మనం వింటూ వస్తున్నాం. ఇది ఎంత మాత్రం నిజమో ఈరోజు మనం తెలుసుకుందాం. మంత్ర ఉచ్చారణ చేసేటప్పుడు వచ్చేదే శబ్దం. ఈ శబ్దము ఈ ప్రకృతిలో కలిసినప్పుడు ఇది ఒక శక్తిగా మారుతుంది. శబ్ద రూపంలో ప్రకృతిలో కలిసిన మంత్రము శక్తిగా ఎలా మారింది, దీని పర్యావసనాలు ఏంటి అనేది మహాభారతంలో చెప్పిన ఒక కథ ద్వారా నేను మీకు తెలియచేస్తాను. అయితే ఒకానొక సమయంలో ఒక మునీంద్రుడు తన ఆశ్రమం దగ్గర తపస్సు చేస్తూ ఉంటాడు. అదే సమయమున అటు పక్కన వచ్చిన మహారాజు వేటకు వెళ్ళి దాహంతో మునీంద్రుడి ఆశ్రమం దగ్గరికి చేరుకుంటాడు. అప్పుడు ముని ధ్యానంలో ఉన్నందువలన మహారాజు అడగాలా వద్దా అనే సందేహంలో ఉంటాడు. అయితే ఎంతో దాహంతో ఉన్న మహారాజు మునిని ఇలా అడుగుతాడు, ఓ మునివర్య, నేను ఈ దేశపు మహారాజుని. నేను ఇటు పక్కకి వేటకు వెళ్ళి వచ్చాను. అయితే దాహంతో ఉన్నందువలన నేను మీ ఆశ్రమం దగ్గరికి వచ్చాను. నా దాహం తీర్చండి ఓ మునీంద్ర అని వేడుకుంటాడు. అయితే ముని ధ్యానంలో ఉన్నందువలన ఎటువంటి వాటికి స్పందించడు. ఇలా మహారాజు రెండు మూడు సార్లు అడుగుతాడు. అయితే మహారాజు కోపంతో ఇలా అంటాడు, ఈ దేశపు మహారాజైన నన్ను ఇంత అగౌరవపరుస్తావా? దాహంతో ఉన్న వారికి దాహం కూడా తీర్చలేవా? ఎంత ధ్యానంలో ఉన్నా ఒక మనిషికి దాహం వేస్తే దాహం కూడా తీర్చలేనటువంటి ధ్యానంలో ఉండి ఏమి లాభము అని మహారాజు అంటాడు. అటు పక్కన వెళ్తున్న పాముని చూసి ఆ పాము నడి మధ్యలో బాణాన్ని సంధిస్తాడు. అది ఆ పాముకు తగిలి గిలగిల కొట్టుకోవడం మొదలుపెడుతుంది. ఆ పామును తీసుకువెళ్ళి ముని మెడలో వేస్తాడు. అయితే ఆ కొట్టుకోవడం వలన ఆ స్పర్శకి మునికి ధ్యానభంగం కలుగుతుంది. ఉగ్రుడైనటువంటి ఆ ముని మహారాజుని శపిస్తాడు. ఏమని శపిస్తాడంటే, నువ్వు సూర్యాస్తమయం అయిన తర్వాత మరణిస్తావు అని శపిస్తాడు. అయితే మహారాజు ఒక్కసారిగా భయభ్రాంతుడై, ఓ మునివర్య, నన్ను క్షమించండి, నేను చేసిన ఈ అజ్ఞానం పని దాహంతో చేసినదే, నన్ను క్షమించండి అని వేడుకోగా వేడుకోగా అప్పుడు ముని ఇలా పలుకుతాడు. నేను నీకు ఇచ్చినటువంటి శాపము ఈ యొక్క ప్రకృతిలో కలిసిపోయి ఒక శక్తిగా మారిపోయింది, అది నిన్ను తప్పక వధిస్తుంది అని చెప్తాడు. అయితే మహారాజు, ఓ మునివర్య, దీనికి శాప విమోచన మార్గము చూపండి అని విచారవదనంతో ఇలా పలుకుతాడు. అప్పుడు ముని కరుణారుస హృదయుడైనటువంటి ఆ ముని మహారాజుకి ఒక ఉపాయం చెప్తారు. ఏమిటంటే, నేను నీకు ఒక యంత్రం తయారు చేసిస్తాను. ఆ యంత్రము నిన్ను సూర్యుడి పక్కన ఉన్న ఒక నక్షత్రం, దాని పేరు ప్రాక్సిమా సెంచూరీ అని సైన్స్లో చెప్పబడి ఉంది, ఆ నక్షత్రం దగ్గరికి తీసుకువెళ్ళి మళ్ళా నువ్వు అక్కడ ఒక రాత్రి గడిపి ఆ తర్వాత భూమండలం మీదకి రావాలి అని చెప్తారు. అయితే ఇదంతా జరగడానికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. అంటే ఈ భూమండలం నుంచి ఆ నక్షత్రం దగ్గరికి వెళ్ళి రావడానికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. అప్పుడు నీ నాలుగు తరాలు వారు, నీ ముని మనవళ్ళు నీ రాజ్యాన్ని పరిపాలిస్తారు అని చెప్తాడు ముని. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ కథ నుంచి రెండు విషయాలు మనము స్పష్టంగా తెలుసుకోవచ్చు. మొదటిది, శబ్దం నుంచి శక్తి ఎలా ఉత్పన్నమవుతుంది, ఎలా ఈ ప్రకృతిలో కలుస్తుందని మనం తెలుసుకోవచ్చు. రెండోది, ఆ కాలంలో మునులకి ఎంతో శాస్త్రజ్ఞానం ఉంది. వారు ఆ కాలంలోనే ఇటువంటి యంత్రాలను చేసేవారని మనం తెలుసుకోవచ్చు. ఇది ఇటువంటి అంశం మీద ఆల్బర్ట్ ఐన్స్టీన్ తను ఒక సైంటిఫిక్ నిరూపించడం జరిగింది. ఏమిటంటే, భూమండలం నుంచి ఆ నక్షత్రం ప్రాక్సిమా సెంచురీకి వెళ్ళి రావడానికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన సైంటిఫిక్లో చెప్పడం జరిగింది. మరి ఇలా ఆ కాలంలో మునులకి ఎంతో శాస్త్రజ్ఞానం కలిగి ఉంది, వాళ్ళు ఎన్నో వాటిలో ప్రావీణ్యులు అని మనం తెలుసుకోవచ్చు ఇక్కడ. మరి మొదటి అంశం, శబ్దం నుంచి శక్తి ఉత్పన్నమవుతుందని. శబ్దాలు అనేటివి వివిధ రకాలుగా ఉంటాయి. ఉదాహరణకు సంగీతం, లయబద్ధమైన శబ్దము. ఈ శబ్దం మనకు ఎంతో వినసొంపైన శబ్దము, దీన్ని వినడం <clears throat> మనందరికీ ఇష్టమే. ఉదాహరణకు ఈ శబ్దం శక్తి అనేది ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకుందాం ఒక చిన్న సంఘటన నుంచి. ఆఫ్రికా ఖండంలో మొరాకో దేశంలో కాసబ్లంకా అనే నగరంలో ఒక చిన్నారి కోమాలో ఉంటూ వైద్య <clears throat> వైద్య చికిత్స తీసుకుంటూ ఉంది. అయితే యాదృచ్ఛికంగా అమితాబ్ బచ్చన్ నటించిన సినిమాలోని పాటలు ఈ పాప వినడం జరిగింది. అయితే ఈ పాప ఆ పాటలకు స్పందించడం మొదలుపెట్టింది. అంటే ఇక్కడ శబ్దం అనేది శక్తిని ఉత్పన్నం చేయడం వల్లనే, అంటే ఈ పాప ఈ శక్తికి స్పందించింది. అందుకే శబ్దం అనేది శక్తిని ఉత్పన్నం చేస్తుందని మనం తెలుసుకోవచ్చు. ఇది ఒక సంఘటన. ఇలా ఎన్నో దీనిని మ్యూజిక్ <clears throat> దీనిని వైద్య శాస్త్రంలో ఏమని పలు చెప్తారంటే మ్యూజిక్ థెరపీ అని కూడా అంటారు. ఇలా వివిధ రకాలుగా శబ్దాలు ఉంటాయి. ఇంకొన్ని శబ్దాలు ఉంటాయి, అవి ఎంతో కఠినమైనటివి, మనం వినలేము కూడా. ఇటువంటి శబ్దాలు వేదాలు నాలుగు రకాలని మనకు తెలుసు. మళ్ళీ ఒక వేదం, ఒక్కొక్క వేదము నాలుగు విభాగాలుగా విభజించబడ్డాయి. అది సంహిత, బ్రాహ్మణం, ఆరణ్యకం, ఉపనిషత్. అయితే ఈ ఆరణ్యకం అనే దానిలో ఒక నియమం ఉంది. ఏమిటంటే ఈ అరణ్యకంలో పఠించే మంత్రాలన్నీ కేవలం అరణ్యంలోనే పఠించాలి. ఎందుకంటే వీటి నుంచి వచ్చే శక్తి ఏదైతే ఉందో గర్భిణీ స్త్రీల్లో ఉన్న శిశువుకి ఎంతో ప్రమాదకరం. ఎందుకంటే ఈ మంత్ర ఉచ్చారణ చేసేటప్పుడు ఈ శబ్దం ప్రకృతిలో కలిసినప్పుడు ఇది ఒక శక్తిగా మారుతుంది. అప్పుడు ఆ గర్భిణీ స్త్రీల్లో ఉన్న శిశువుకి ఎంతో ప్రమాదకరము. అందుకే దీనికి నియమము అరణ్యంలోనే పఠించాలి. ఇలా శబ్దాలు వివిధ రకాలు. ఇంకొక రకమైన శబ్దం కూడా మనం తెలుసుకోవచ్చు. ఏమిటంటే మనం ఎప్పుడైనా వీరబ్రహ్మేంద్ర స్వామి మాలధారణ చేసినప్పుడు అక్కడ భజన కీర్తనల్లో పాల్గొంటాము. ఆ తర్వాత మనం ఇంటికి వెళ్ళినప్పుడు ఆ భజన కీర్తనలు మన చెవులల్లో మారు మ్రోగుతూ ఉంటాయి, ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మనం ఎటువంటి సాధన లేకుండానే ఆ శబ్దాన్ని మనము గ్రహించగలిగాము. అంటే ఇక్కడ శబ్దం అనేది శక్తిని ఉత్పన్నం చేస్తుంది, ప్రతి చోట శక్తిని ఉత్పన్నం చేస్తుంది. సాధన ద్వారా మనం ఏ సాధన లేకుండానే మనం ఆ శబ్దాన్ని గ్రహించగలిగాం. అదే సాధన ఉంటే ఎన్నో అద్భుతాలు మనం సృష్టించవచ్చు, ఎన్నో అద్భుతాలను మనం చూడవచ్చని తెలుసుకోవచ్చు ఇక్కడ. అంతేకాకుండా సాధన ద్వారా కుండలీ శక్తిని కూడా మేల్కొలపవచ్చు. మరి ఇప్పుడు మంత్రాలకు చింతకాయలే కాదు, అనంత కోటి బ్రహ్మాండం కూడా కంపించిపోతుంది అని మనం తెలుసుకోవచ్చు. మరి రాబోయే కాలంలో నేను ఈ కుండలి శక్తి గురించి అధ్యయనం చేస్తున్నాను. భవిష్యత్తులో ఈ కుండలి శక్తి గురించి మనం అందరం తెలుసుకుందాం. మీ ముందుకి నేను తీసుకొస్తాను. మరి ఈరోజు నేను చెప్పినటువంటి ఈ అంశము ప్రతి ఒక్కరికి స్పష్టంగా అర్థమైందని తెలుపుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.